హాయ్ అండి, welcome to my channel. వృద్ధాప్యంలో కూడా తిరిగి ప్రాణం పోసుకునేటట్టుగా తయారు చేసుకునే మంచి హోమ్ మేడ్ ఆయిల్ అండి ఇది, పెయిన్ ఆయిల్. మోకాలు నొప్పులు, మడమ నొప్పులు, అలాగే భుజాల నొప్పులు, నడుము నొప్పి, చేతుల నొప్పులు, మోచేతులు, మోకాళ్ళు, అలాగే పాదం పైన భాగం, మోకాళ్ళు అరిగిపోయినా కానీ, మెట్లు ఎక్కలేకపోయినా, నడవలేకపోయినా, చాలా ఇబ్బంది పడుతున్నా కానీ సింపుల్గా ఈ విధంగా మీరు చేయండి. చాలా వరకు మీ పనులు మీరు చేసుకుంటారు, మెట్లు ఎక్కుతారు. అలాగే చాలా వరకు కూడా మీరు అసలు మళ్ళీ మోకాళ్ళ నొప్పులు మీకు రావాలంటే కూడా భయపడతాయి. మోకాళ్ళలో ఉన్న గుజ్జు మళ్ళీ ప్రాణం పోసుకుంటుందన్నమాట. అంత పవర్ ఉంటుంది దీనికి. ఇది చాలా మంచి రెమెడీ అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఎక్కడా నుంచి మనం కొని తెచ్చుకునే ఒక్క రూపాయి కూడా మీకు ఖర్చు అవ్వదండి. ఖర్చు విషయంలో మీరు అస్సలు ఎటువంటి టెన్షన్ పడద్దు. ముందుగా తయారీ విధానం చూద్దాము. చూసే ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. చాలామందికి కూడా ఎముకలు నొప్పుల వల్ల చాలా బాధపడుతున్నారు, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తుంది తెలుసు కదా, చాలామందికి తెలుసు, నల్ల నువ్వులు. నల్ల నువ్వుల్లో కాల్షియం, ఇనుము, మ్యాగ్నీషియం వంటి ఖనిజాలతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయండి. ఇది చాలామందికి తెలీదు, తెల్ల నువ్వులే తింటూ ఉంటారు. ఇవి ఎముకల బలానికి, రోగనిరోధక శక్తికి పెంపుకి, అలాగే జీర్ణక్రియకి, చర్మానికి, జుట్టుకు కూడా మేలు చేస్తాయండి. ఫైబర్, ప్రోటీన్స్, ఆరోగ్యకరమైన కొవ్వులు కూడా ఉంటాయి. అందుకనే ఇవి కడుపు నిండుగా ఉంచడంలో సహాయపడతాయి. బరువు కూడా తగ్గుతారు, ఎముకలు బలంగా ఉంచుతుంది. చాలా వరకు కూడా ఇది ఎముకలు మీకు నల్ల నువ్వులు కాల్షియంకి అద్భుతమైన ఒక మూలం లాంటిది కాబట్టి ఇవి బలమైన ఎముకల్ని నిర్వహించడానికి సహాయపడతాయి. అందుకనే నేను నల్ల నువ్వులు తీసుకున్నాను ఒక స్పూను. నల్ల నువ్వులు ఎముకలు వీక్ అయిపోకుండా కాపాడతాయి అన్నమాట. అందుకని నల్ల నువ్వులు ఖచ్చితంగా తీసుకోండి. తెల్ల నువ్వులు తినడానికి ట్రై చేయండి. రోజుకు ఒకసారైనా కానీ ఒక గుప్పెడు తెల్ల నువ్వులు తినండి కడుపు లోపలికి. నల్ల నువ్వులు కాదు, తెల్ల నువ్వులు తినండి. మీకు చాలా అంటే చాలా కాల్షియం ఫుల్గా వస్తుందన్నమాట. నేను ఇప్పుడు వేసుకుంటుంది లవంగం అండి. లవంగం కూడా పువ్వున్న లవంగాలు తీసుకోండి, పువ్వు లేని లవంగాలు మీరు తీసుకోవద్దు. అవి బాగా ఉపయోగపడతాయి, నొప్పుల్ని బాగా తగ్గిస్తాయి అన్నమాట. లవంగం మొగ్గలు పంటి నొప్పిని ఏ విధంగా అయితే మనకి పన్ను నొప్పి రాగానే లోపల పెట్టుకుంటే ఎలా తగ్గుతుందో అంతకన్నా డబల్ పవర్ ఉందన్నమాట మోకాళ్ళ నొప్పులు తగ్గించడానికి, అరిగిపోయిన నరాలని శక్తివంతంగా చేయడం కోసం. అందుకని నేను ఒక 6-7 తీసుకొని లవంగం మొగ్గలు కూడా అందులో వేసుకుంటున్నాను, ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు చూపించేవి చూడండి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. బిర్యానీ ఆకు. ఇది మామూలుగానే సహజంగానే దీని ఆకులు నొప్పి నివారణకి బాగా ఉపయోగిస్తారండి. చాలామందికి తెలియదు, బిర్యానీలో వేసుకొని తింటాం అంతే, టేస్ట్ బాగుంటుందని. కాదండి, నొప్పులు ఇంకా బాగుంటుంది. అందుకే నేను ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకులు సులభంగా జీర్ణం కావడానికి వాడుతూ ఉంటాము. గ్యాస్, అజీర్ణం, వికారం లాంటివి ఉన్నా కానీ తగ్గిస్తుంది. అలాగే నొప్పి నివారణకి బాగా సహాయపడుతుంది. అందుకని ఖచ్చితంగా బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని వేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది వాము. వాము ఆరోగ్యానికి చాలా మంచిదండి. కడుపు ఉబ్బరం, గ్యాస్ తగ్గడం, బరువు తగ్గడం, రోగనిరోధక శక్తి పెంచడం, జలుబు దగ్గు లాంటివి కూడా తగ్గిస్తుంది అనమాట.
జీర్ణక్రియకి సంబంధించిన ప్రయోజనాలు ఉంటాయి. గ్యాస్ తగ్గిస్తుంది, మలబద్ధకం కూడా ఉపశమనం భవిస్తుంది, బరువు కూడా చాలా బాగా తగ్గుతారు. ముఖ్యంగా నొప్పులు బాగా తగ్గుతాయి అన్నమాట. ఉట్టి వామ్ ఆయిల్ వాడితేనే నొప్పి చాలా వరకు తగ్గిపోతుంది, మోకాళ్ళ నొప్పులు. అందుకే నేను ఇప్పుడు వాము కూడా ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. వాము జస్ట్ వేపి మన కాలికి కట్టుకున్నా కానీ మునగాకులాగా కలిపి దీన్ని కట్టుకుంటే అసలు పరిగెడతారు గుర్రంలాగా. వృద్ధాప్యంలో కూడా గుర్రంలా పరిగెత్తే శక్తి వాముకుంది. అందుకే నేను తీసుకున్నాను. వాము ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత మెంతులు. మెంతుల వల్ల ఉపయోగాలు అన్నీ ఇన్ని కావు. రాత్రి నీళ్ళల్లో నానబెట్టుకొని ఉదయం ఆ మెంతులు నీళ్లు కూడా కలిపి తిని తాగేస్తూ ఉంటే అసలు మీకు 100 సంవత్సరాలు వచ్చినటువంటి రోగాలు రావండి. చాలామందికి తెలియక పక్కన పడేస్తున్నారు. ఇప్పటికీ కూడా 80-90 సంవత్సరాల వారు నడుస్తున్నారంటే మెంతులు ఒక కారణం అనమాట. వాళ్ళు రాత్రి నీళ్ళల్లో నానబెట్టుకొని ఉదయం తాగుతారు, ఆ నీళ్ళు కూడా తినేస్తారు, ఆ నీళ్ళు తాగుతారు, అవి తింటారు. అందుకే అంత బలంగా నడుస్తూ ఉంటారన్నమాట. మెంతుల్లో అంత శక్తి ఉంది. అందుకే ఒక స్పూన్ ఆ మెంతులు కూడా తీసుకొని అందులో వేసుకోండి. తర్వాత ఇప్పుడు తీసుకునేది వెల్లుల్లిపాయలు. వెల్లుల్లి తినడం వల్ల రక్తపోటు తగ్గుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ వెల్లుల్లి వల్ల మన మోకాళ్ళ నొప్పులు, అలాగే భుజాల నొప్పులు, నడుము నొప్పి, మడమ నొప్పులు, దానికి సంబంధించి వెల్లుల్లి చాలా వరకు తగ్గిస్తుంది. ఇది చాలా చాలా తక్కువ మందికి తెలుసండి. అందుకే వెల్లుల్లి తొక్కలతో సహా తొక్కేం తీయనవసరం లేదు. కొద్దిగా దంచి ఆ రసం వస్తుంది కదా బయటికి, మనకు ఆ రసం ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఆ తొక్కలు తీయకుండానే కొద్దిగా దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఇనప కళాయి తీసుకోండి. ఇనప కళాయి తీసుకొని, ఒకవేళ ఇనప కళాయి లేదు అనుకుంటే కొంచెం మందంగా ఉన్న కళాయి ఒకటి తీసుకోండి. తీసుకొని దాంట్లో ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసాం కదా, ఆ తర్వాత ఇప్పుడు ఈ నొప్పులకి మనం వాడుకోవాల్సింది ఏంటంటే కొబ్బరి నూనె. కొబ్బరి నూనె నొప్పులు చాలా బాగా తగ్గిస్తుందండి. అందుకని నేను కొబ్బరి నూనె వాడుతున్నాను. పూర్వకాలం నుంచి కూడా నొప్పులు వస్తే కాస్త వేడి చేసి కొబ్బరి నూనె రాసుకునేవారు, మర్దన చేసుకొని, అంత పవర్ ఉంటుంది. అందుకే నేను కొబ్బరి నూనె వేసుకున్నాను. స్టవ్ వెలిగించిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపై వేడెక్కనివ్వండి. రసం బాగా దిగుతుంది కదా, పచ్చిది కదా. కొద్దిగా వేడెక్కనిచ్చిన తర్వాత మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం పక్కన పెట్టుకున్నాం కదా మెంతులు అన్నీ కలుపుకొని, అవన్నీ ఈ గింజలతో సహా మొత్తం ఇందులో వేసేసేయండి ఆ ఆయిల్లో. ఇప్పుడు ఆ ఆయిల్ కొంచెం మీడియంలో పెట్టండి, హైలో పెట్టద్దు. దూరగా చక్కగా అందులో ఉన్న రసాలన్నీ దిగాలన్నమాట ఆ నూనెలోకి. అందుకని సిమ్లో పెట్టండి. సిమ్లో అంటే మరీ సిమ్లో కాదు, ఒక మాదిరిగా. ఇప్పుడు అవిసె గింజలు కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఈ రోగనిరోధక శక్తిని పెంచుతాయి, చర్మం మరియు జుట్టుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది, క్యాన్సర్ నివారణ కూడా ఉపయోగపడుతుంది, అది జీర్ణక్రియ, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా గుండె ఆరోగ్యానికి చాలా చాలా మంచిది అవిసె గింజలు, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది కాబట్టి. అలాగే మోకాళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుంది అవిసె గింజలు. అందుకే నేను ఒక స్పూన్ అవిసె గింజలు వేసుకొని ఇప్పుడు చక్కగా సిమ్లో పెట్టుకొని మంచిగా మాడిపోకూడదండి, ఏది కూడా మాడకుండా మీరు మంచి రంగు వచ్చేంత వరకు వేపండి నూనెలో, కొబ్బరి నూనెలో.
ఇప్పుడు మనం వేసుకోవాల్సింది పసుపు. యాంటీబయాటిక్ కాబట్టి పసుపు ఖచ్చితంగా వేయండి. పూర్వం రోజుల్లో అయితే పసుపు బాగా కాస్త నూనెలో, కొబ్బరి నూనెలో పసుపు బాగా వేడి చేసుకొని ముద్దలాగా చేసి దాన్ని మోకాళ్ళ నొప్పుల మీద పెట్టి ఒక గుడ్డ కట్టేసుకొని రాత్రంతా ఉంచుకునేవారు. అది పొద్దున లెగిసేసరికి నొప్పంతా లాగేదనమాట. అంత పవర్ ఉంటుంది పసుపులో. పసుపు చిన్న విషయం కాదండి, యాంటీబయాటిక్. అలాగే పసుపు కొమ్ములతో చేసిన పసుపు అయితే చాలా చాలా మంచిది. బయట దొరికే ప్యాకెట్ల పసుపు మీరు ఏం చేసినా నొప్పి తగ్గదు కదా, తగ్గదు కదా, రూపాయి ఫలితం కూడా మీకు రాదనమాట. జీరో ఫలితం వస్తుంది. అందుకని మంచి పసుపు తీసుకొని ఒక చిటికెడు వేసుకోండి. లేదు మంచి పసుపు లేదు అనుకుంటే దాన్ని స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు నేను వేసాను కొమ్ముల పసుపే నేను ఇప్పుడు వేసింది, ఒక చిటికెడు వేసాను. ఇప్పుడు స్టవ్ కట్టేశానండి, ఎందుకంటే చాలు సిమ్లో అలాగా వేగిన తర్వాత లాస్ట్లో పసుపు వేసాను కాబట్టి కట్టేసిన తర్వాత ఆ వేడి మీదే మీరు ఒక గిన్నెలో వడపోసేసుకోండి. వేడి చల్లారక ముందే నూనె వడపోసుకోండి. ఆ వెల్లుల్లిపాయ ఇందులో మనం ఆకులేం వేయలేదు కాబట్టి నూనె అంటుకోదు, కానీ నూనె వడపోసుకోండి వేడి మీదే, మంచిది అంటుకోకుండా ఉండడం కోసం. చాలా చాలా పవర్ అండి ఈ నూనె. నిజంగా మెట్లు 2-3 మెట్లు కూడా ఎక్కలేని వాళ్ళు ఉన్నారండి. పెద్దవాళ్ళు అయితే చాలా బాధపడుతున్నారు. వాళ్ళ బట్టలు వాళ్ళు ఆరేసుకోలేక ఎంత ఇబ్బంది పడుతున్నారో నేనే చూస్తున్నాను. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఇప్పుడు 30+ వాళ్ళకి చాలా వరకు నొప్పులు వచ్చేసాయండి. అండం కాదు కానీ కరోనా వచ్చిన తర్వాత చాలా వరకు నొప్పులు పెరిగిపోయినాయి. ఇది ఎన్ని మెడిసిన్స్ వాడినా ఉపయోగం లేదు. అలాంటప్పుడు ఇది ట్రై చేయండి. ఇది నిమ్మకాయ, నేను చూపిస్తుంది నిమ్మకాయ అండి. ఒక బద్ద నిమ్మకాయ కట్ చేసుకొని నిమ్మకాయ పెట్టి ఒక క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని అది క్లోజ్ చేసేసేయండి. ఆ నిమ్మకాయ రసం మనం కాస్త పిండితే ఆ క్లాత్కి మనకి నిమ్మరసం అంటుకోవాలి. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న నూనె వేడి మీదే ఉండంగానే ఆ నిమ్మకాయకి ఆ రసాన్ని ముంచండి. ముంచి కొంచెం పిండితే నిమ్మరసం కూడా మనకి బయటకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆ నూనెలో ముంచండి. ఇప్పుడు ఎక్కడైతే ఎవరికైతే నొప్పి ఉందో వాళ్ళకి మసాజ్ చేయండి. ఫస్ట్ మామూలుగా చేయండి సర్కిల్, ఆ తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా సర్కిల్ లాగా అలా రెండు సైడ్లు కూడా మీరు తిప్పుతూ చేస్తూ ఉంటే ఒక పావు గంట వాళ్ళకి చాలా వరకు రిలీఫ్ వస్తుంది. ఇలా నైట్ పడుకునేటప్పుడు మీరు చేయండి. నిమ్మరసం కొంచెం పిండుతూ ఉండండి. అలా అన్నప్పుడు ఆ నిమ్మరసం కూడా వాళ్ళ శరీరంలోకి వెళ్ళి నొప్పి బాగా లాగుతుంది. మళ్ళీ నూనెలో ముంచండి, మళ్ళీ అలా రుద్దుతూ ఉండండి. ఈ విధంగా చేయడం వలన వాళ్ళకి నొప్పి చాలా వరకు తగ్గిపోతుంది. 2-3 రోజుల్లో పూర్తిగా లేచి పరిగెడతారు, మెట్లు కూడా ఎక్కుతారు. కాకపోతే ఎప్పుడు మీరు మసాజ్ చేసినా కానీ నూనె వేడి చేసే మీరు మసాజ్ చేయండి, వేడి చేసే మీరు రాసుకోవాలన్నమాట. అప్పుడే ఫలితం ఎక్కువగా ఉంటుంది. మనం వేసేవన్నీ మంచివే, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. నొప్పులు ఎక్కడున్నా కానీ మీరు రాసుకోండి, నడుము మీద అయినా కానీ రాసుకోవచ్చు. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.